శివుని శరీరమంతా అలంకరించే ఈ భస్మం కేవలం పవిత్రం మాత్రమే కాదు, అది శివత్వానికి ప్రతీక, జీవితానికి, మరణానికి, అవస్థలకు మరియు ఆత్మసత్యానికి ప్రతిబింబం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది భస్మం ఎందుకు ధరించాలి, అఘోర, వామాచార, శైవ ఆగమాల్లో దీని స్థానం ఏమిటి, మానసిక శారీరక ప్రభావాలు ఏమిటి, ramana maharshi, ayyappa swamy వంటి మహానుభావులు ఎందుకు దీన్ని పవిత్రంగా భావించారు? భస్మం శివుని తత్వం. శివుని శరీరాన్ని చూస్తే మొదట గుర్తుకొచ్చేది ఏంటి? భస్మం. భస్మం అంటే కాలిపోయిన తర్వాత మిగిలేది. ఏ జీవైనా ఏ పదార్థమైనా చివరికి అగ్నిలో పూర్తిగా దగ్ధమైతే వచ్చే ఆఖరి దశ భస్మం. అందుకే భస్మం శివునికి అత్యంత ప్రియమైనది. అది ఆయన నిత్య సహచరిణి. అది ఆయన శివరూపంలో అసలు సందేశం. అనిత్యం, అసత్యం నశిస్తుంది, సత్యం మాత్రమే నిలిచిపోతుంది. భస్మంలో ఉన్న తెల్లదనం పరిశుద్ధతకు సంకేతం. శివుడు దాన్ని ధరించడం వల్ల మనిషికి ఒక శాశ్వత సందేశం లభిస్తుంది. ఈ శరీరం నిలిచేది కాదు. భస్మం ఎందుకు ధరించాలి? శరీరం పంచభూతాలతో అన్ని నిజం గుర్తించేందుకు మన శరీరం పుట్టింది 5 భూతాల నుండి: భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. మరణించిన తర్వాత కూడా మనం మళ్ళీ ఆ 5 భూతాలకే కలిసిపోతాం. భస్మం ఆ సత్యాన్ని ప్రతిరోజు గుర్తు చేస్తుంది. భస్మం అంటే అహంకారానికి విరుద్ధమే. అది వినయం, పవిత్రం, నిర్భయం. మనిషిలోని నేనే గొప్ప అనే భావం తొలగించడానికి భస్మధారణ ఒక ఆధ్యాత్మిక ఆయుధం. త్రిపుండ్రం ఎక్కడ వేస్తారు? నుదిటిపై. అదే ఆజ్ఞాన చక్రం, మనస్సు ప్రశాంతంగా ఉండే కేంద్రం. భస్మం ఆ ప్రాంతంపై పూయడం వలన మంతిస్తుంది, ఆలోచనలు నెమ్మదిస్తాయి, కోపం తగ్గుతుంది, లోకంలో శక్తి పెరుగుతుంది. అందుకే యోగులు, ఋషులు దీన్ని అత్యంత పవిత్రంగా భావించారు. దైవ చైతన్యం పెరిగేందుకు భస్మధారణ శరీరాన్ని దుర్బలతల నుండి రక్షించడం మాత్రమే కాదు, మనలోని దైవత్వాన్ని మేల్కొల్పుతుంది. శివునితో మనసు సన్నిహితమయ్యే ఒక చిహ్నంగా ఇది నిలుస్తుంది. శైవ ఆగమాల్లో భస్మం యొక్క ప్రాముఖ్యత. శైవ ఆగమాలు భస్మాన్ని శివస్వరూపం అని పేర్కొంటాయి. త్రిపుండ్రం యొక్క 3 గీతలు 3 శివత్వాలు. 1 అజ్ఞాన నాశనం, 2 కర్మబంధ విముక్తి, 3 అహంకార దహనం. త్రిపుండ్రం మనిషిపై కనిపించే 3 గీతలు మాత్రమే కాదు, అవి అంతర్గత శుద్ధీకరణలు చిహ్నాలు. పంచకలశ భస్మం అద్భుతమైన ఆగమ ప్రక్రియతో తయారు చేసే శుద్ధ భస్మం. దీన్ని తయారు చేసే సమయంలో ప్రత్యేక మంత్రోచ్చారణలు చేయాలి. వ్యక్తి భస్మాన్ని ధరించే ముందు పఠించే మంత్రము త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఈ మంత్రం భస్మం శక్తిని చైతన్యం చేస్తుందని ఆగమాలు చెబుతాయి. అఘోర సంప్రదాయంలో భస్మం. అఘోరాలు భస్మాన్ని అత్యంత పవిత్రంగా చూస్తారు. అఘోర సంప్రదాయంలోని తత్వం చాలా గాఢం. శివమే నేను, నేనే శివం. అఘోరులు దృష్టిలో భస్మం అంటే జీవితం, మరణం అన్నీ ఒకటే అని గుర్తు. శరీర ఆసక్తులను వదిలేయడం, అహంకారాన్ని పూర్తిగా నశింపజేయడం, శివతత్వంతో ఏకం అవడం. వారి దేహంపై ఉన్న భస్మం అది భయం కాదు, అది దైవం. వామాచారం అంటే తప్పుగా అర్థం చేసుకునే సంప్రదాయం. అది వాంఛను కోరడం కాదు, అంతర్ముఖ యోగం. వామాచారంలో భస్మం శక్తి సమతుల్యతలకు ప్రతీక. శివశక్తులు సమబలం కలిగి ఉండాలి. భస్మం మన పంచప్రాణాలని సమతుల్యం చేస్తుంది. భైరవ ఉపాసనల్లో భస్మధారణ తప్పనిసరి. వామాచారులు భస్మాన్ని ఆయుధంలా ఉపయోగిస్తారు. అది మంత్రశక్తిని స్థిరం చేస్తుంది. యోగులు భస్మాన్ని ఎందుకు ధరిస్తారు? నాడుల శుద్ధి. భస్మం శరీర తేమను శోషించి శరీరాన్ని శీతలంగా ఉంచుతుంది. ఇది ధ్యానం సమయాన కాన్సంట్రేషన్ను పెంచుతుంది. 2. కుండలిని ఉత్తేజం. భస్మం మూడవ నేత్రంపై రాస్తే ఆ ప్రాంతం చల్లబడుతుంది. దాంతో పిట్యూటరీ గ్రంథి శాంతిస్తుంది. ధ్యానానికి అత్యవసరమైన స్థితి ఇది. యోగులకు, సాధకులకు మానసిక అశుభ శక్తులు చేరకుండా కవచంలాగా ఇది పనిచేస్తుంది. శరీరానికి శీతలత్వం. అగ్నితో తయారు చేసిన భస్మంలో శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేసే లక్షణం ఉంది. 2. యాంటీసెప్టిక్ గుణాలు. చర్మంపై ఇన్ఫెక్షన్లు, బ్యాక్టీరియా పెరగకుండా నిరోధిస్తుంది. ప్రాచీన ఆయుర్వేదంలో దీన్ని ఔషధంలా ఉపయోగించారు. 3. ఒత్తిడి తగ్గింపు. మూడవ నేత్రం దగ్గర భస్మం ఉండటం వల్ల నర్వ్ ప్రెషర్ తగ్గుతుంది, నిద్ర పెరుగుతుంది, ఆందోళన తగ్గుతుంది. శరీరం, మనసు రెండింటికి ఇది ప్రయోజనకరం. vibhuthi మనకు శాంతికి గుర్తు. అది మనలోని దైవ చైతన్యాన్ని మేల్కొలుపుతుంది. మహర్షి ఆశ్రమంలో vibhuthi ప్రసాదం పొందడం ఒక ఆధ్యాత్మిక అనుభవం. ఆశ్రమ భక్తులు భస్మం ధరించడం ఎందుకు ఇష్టపడేవారంటే మనసు ప్రశాంతంగా నిలుస్తుంది, ధ్యానంలో సులభంగా లీనమవుతారు, మహర్షి సన్నిధి అనుభూతి కలుగుతుంది. ramana maharshi దృష్టిలో భస్మం పరిశుద్ధ ఆత్మ. అయ్యప్ప మాల ధరించేవారు భస్మం చాలా ప్రాముఖ్యంగా ఉపయోగిస్తారు. ఎందుకు ఉపయోగిస్తారు? మాయ, అహంకారం, క్రోధాలను దూరం చేయడానికి మరియు వ్రతం సమయంలో మనస్సు, శరీరం పవిత్రంగా ఉండేందుకు.
నాలుగవది, స్వామి స్వామి శరణం స్వామి శరణం భావనలో ఏకత్వం పొందేందుకు మూలధారులు విభూతిని శరీరంలో ముఖ్యమైన బిందువులపై రాస్తారు. ఇది వ్రతానికి రక్షణ కవచం. 10. భస్మం ఎలా తయారవుతుంది? దీనిని దేవాలయాల్లో రోజూ తయారు చేస్తారు. కైలాసం, కాశీ, చిదంబరం సంప్రదాయాల్లో ఇది అత్యంత పవిత్రం. చివరగా ముగింపు. భస్మం అనేది ఒక చిన్న తెల్ల పొడి కాదు, అది శివుని ఆశీస్సు, మనిషి జీవితానికి దిశ చూపే సత్యం, జననం మరణం మధ్య ఉన్న బంధాలను అర్థం చేసుకునే తత్వం. భస్మధారణ మనకు 3 పెద్ద వరాలు ఇస్తుంది. 1 మానసిక శాంతి, 2 దైవ అనుభూతి, 3 అహంకార నాశనం. శివుని భస్మం మనకు శివుని దివ్య స్పర్శ. ఓం నమః శివాయ.